భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం లింగాపురం గ్రామంలో కరెంట్ షాక్ సర్క్యూట్ కారణంగా కాకర్ల ముత్యాలరావు గడ్డి ఇల్లు, వంట పాత్రలు, గృహ వస్తువులు కాలిపోవడంతో C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శి ముసలి సతీష్ ఆ కుటుంబానికి బియ్యం, గిన్నెలు, దుప్పట్లు, బట్టలు, నిత్యావసర సరుకులు ఇచ్చి తన శక్తి మేర ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అనంతరం ముసలి సతీష్ మాట్లాడుతూ కాకర్ల ముత్యాలరావు కుటుంబానికి రాజకీయ నాయకులు, వ్యాపార వర్గాలు, అధికారులు, రైతులు ముందుకొచ్చి ఆర్థిక సహాయం చేయాలని, అలాగే భద్రాచలం శాసనసభ్యులు ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఆ కుటుంబాన్ని పరామర్శించి పక్కా ఇల్లు కట్టించి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇప్పించాలని కోరారు. దశాబ్దాలుగా చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని అధికారులను పలుసార్లు కోరడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వమైనా చొరవ తీసుకుని చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. చర్ల మండలంపై పాలకులకు, అధికారులకు చిన్న చూపు తగదని, చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయకపోతే ఎమ్మెల్యేల, మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని, ప్రజా ఉద్యమాలు దశల వారీగా కొనసాగిస్తామని సీపీఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు బండారు రామకృష్ణ, పాముల అమరావతి, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చర్ల మండలం లింగాపురం గ్రామంలో కాకర్ల ముత్యాలు అనే వాళ్ళ ఇల్లు గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ జరిగి కూడు, గూడు, గుడ్డ అనేవి అన్నీ కాలిపోవడం జరిగింది. ఇవాళ ఈ కుటుంబం సర్వం కోల్పోవటం జరిగింది. ఈ కుటుంబానికి దాతలు ఎవరున్నా కూడా రాజకీయ నాయకులు, అట్లాగే వ్యాపార వర్గాలు, అట్లాగే రైతులు, ప్రజలు సహకరించాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈ కుటుంబానికి గిన్నెలు, బట్టలు, బియ్యం, నిత్యావసర సరుకులు సరఫరా చేయటం జరుగుతూ ఉన్నది. అట్లాగే చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి దశాబ్ద కాలం నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నా కూడా పాలకులు, అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. చర్ల మండలంలో అగ్ని ప్రమాదాలు అనేటి అతి దారుణంగా జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా పాలకులు పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని చర్ల మండలానికి ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని, అట్లాగే ఈ కుటుంబాన్ని అధికారులు ఆదుకోవాలని, ఎమ్మెల్యే గారు ఈ కుటుంబానికి పక్కా ఇల్లు కట్టించాలని చెప్పి, ఈ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు సాయం చేయాలని చెప్పి ఇవాళ భద్రాచలం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కోరటం జరుగుతూ ఉన్నది. లేని ఏడల ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో తెలియజేయటం జరుగుతూ ఉన్నది.